రెండు పళ్ళ విభాగంలో డ్రాలో 7వ నెంబర్ అటువంటి శ్రీ వెనిగల్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా. లైన్ తీసుకోవాలి కమిటీ వారు, లైన్ తీసుకోవాలి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 29 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 9 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇనగల్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. ఆహా. కేక. ఆహాహాహా. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 13 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అన్న, దాని మీద పెట్టాం చూడు అక్కడే. ఆహా. కేక, ఆహా. ఎనగల్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 18 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎనగల్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి. ఆహా. కేక, ఆహా. వెనక మంచి కాంపిటీషన్ ఉన్నాయి, మరి పోరాటం చేయాలి. మహానుభావులు ఉన్నారు వెనక. హెవీ కాంపిటీషన్ ఉన్నాయి. 12, 13వ నెంబర్ వచ్చేటట్టు కూడా మంచి కాంపిటీషన్ ఉంది. 8వ నెంబర్ కూడా పోరాటం చేయాలి మరి. ఆహా. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 28 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 28 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎనిగల్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి, ఆహా! పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు కూడా. ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా! ఆ తదుపరి డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రోలపాడు వారు బయలుదేరి రావాలి మరి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 41 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 29 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 29 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! పోరాటం చేయాలి మరి, చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి. ఆహా! కేక! ఆహా! ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎనగల్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహాహా! కేక! ఆహాహా! కేకల విజిల్ల కేరింతల మరి. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 33 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 33 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఎనగల్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. క్రమశిక్షణ పాటించాలి. చేత దెబ్బరాదు, తొక్కలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి పడవరాదు. క్రమశిక్షణ పాటించాలి. కమిటీ వారే గమనించుకోవాలి. ఆహా! కేకలు విజిల్లు. ఆహాహాహా!
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాం. మొదటి స్థానానికి 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోరాటం చేయాలి. ఆహా ఆహా, ఆ బయలుదేరి రావాలన్నా డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రోళ్లపాడు వారు రెడీగా రావాలి. మరి వాతావరణం తేడా వచ్చింది, రావాలి. ఆహా కేక, సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. చెప్తున్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నావు. 45 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహా, డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చి కాడి కట్టుకోవాలా? వాతావరణం చాలా వచ్చింది, రావాలి మరి. రెడీగా వచ్చి కాడి కట్టాలి డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఆహా, ఏనిగల్ల వెంకట చైతన్య కుమార్ గారు బసినేపల్లి రావాలండి. డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వాతావరణం తేడా ఉంది, బయలుదేరి రావాలి. సమయం 2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 7 సెకండ్ల పూర్తి చేసుకుని అతి చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మొదటి స్థానానికి 49 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అతి చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కర్ర అందుబాటులో ఉంచాలి. కర్ర కర్ర కర్ర. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఆఖరి నిమిషము, ఒక్క నిమిషము. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో ఒక్కడుగు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క చేతితో. ఆహా, కర్ర కర్ర అలా కర్ర నాకేనా? 30 సెకండ్లు. అన్నా నువ్వు పోగా ఇప్పుడే వాళ్ళు టైం అయిపోయింది అనుకుంటారు. నువ్వు నాకే, నేను తీసుకుంటా. 20 సెకండ్లు. ఒక్క చేతితో, ఒక్క చేతితో. 10 సెకండ్లు.
50 అడుగు కాడికి 50 అడుగు దాటినాయి. 53 అడుగులు వేసాను. 50 కాడికి 40 అడుగులు గ్యాప్ ఉంది. గ్యాప్ ఈ ఊరే కాదు, బాబుడిపల్లి, బాబుడిపల్లి, బేస్తవారిపల్లి మండలం, ప్రకాశం. రెండో జత అందుబాటులోకి వచ్చాయి. ఈయన మన ఊరికి వచ్చాడు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆస్తుతో వెనిగల్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద లాగిన దూరము 3555 అడుగుల 8 అంగుళాలు. 11 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 12వ రౌండ్లో 255 అడుగుల 8 ఇంచులు లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.